Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిత్య పూజ, శివాభిషేకం, అలానే పాటించవలసిన నియమాలు, వీటన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. కార్తీక మాసం అనంగానే దీపం, దానం, వ్రతాలు, శివార్చన, శివాభిషేకం, అలాగే నదీ స్నానాలు, వనభోజనాలు ఇవన్నీ కూడా ఒక పెద్ద పండుగలాగా ఈ నెల రోజులు కూడా కొనసాగుతూ ఉంటాయి కదా. అయితే వీటన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం.
ముందుగా అయితే కార్తీక మాసం ఈ సంవత్సరం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక మాసము అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ ఇరవై తేదీ వరకు మనకు కార్తీక మాసం అయితే ఉంటుంది.
కార్తీక
కార్తీక మాసంలో శివుణ్ణి ఇంకా విష్ణుమూర్తిని కూడా పూజిస్తాం. కార్తీక దామోదరునిగా వీరిని మనం పూజిస్తూ పిలుస్తూ ఉంటాము.
కార్తీక
కార్తీక మాసంలో ముందుగా వేకువజామునే అంటే తెల్లవారుజామునే బ్రహ్మముహూర్త సమయంలోనే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకునేసి శుచి అయిన వస్త్రాలను ధరించి పూజా స్థలాన్ని శుభ్రపరుచుకొనేసి అష్టదళ పద్మముగ్గును ఏర్పాటు చేసుకునేసి వీలైతే పీఠంను ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ పీఠంను ఏర్పాటు చేసుకోలేము అనుకుంటే పూజ మందిరంలోనే చక్కగా మీరు పూజనైతే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కార్తీక మాసం నెల రోజులు కూడా పీఠం ఏమీ లేకుండా మీరు చక్కగా పూజ మందిరంలోనే పూజ చేసుకోవచ్చు. ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటున్నారో ఆ స్థలాన్ని మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా శివుని చిత్రపటం కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే శివుని చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా పుష్పాలతోటి బిల్వపత్రాలతోటి స్వామివారిని అందంగా అలంకరించుకోండి. అలా అందంగా అలంకరించుకున్న తర్వాత స్వామివారికి ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి గణేశుణ్ణి, అలానే అమ్మవారిని కూడా పూజించాలి కాబట్టి అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహాన్ని ఇరువురిని ఏర్పాటు చేసుకోండి. మీకు అందుబాటులో ఉంటే చక్కగా కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. శివలింగం కూడా అందుబాటులో ఉంటే శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ నెల రోజులు కూడా అభిషేకం చేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పూజకు కావాల్సిన ప్రమిదలను కానీ మట్టి ప్రమిదలను కానీ ఉపయోగించండి. మీకు ప్రమిదలు క్లీన్ చేసుకోవటానికి వీలు కుదరదు అనుకుంటే మట్టి ప్రమిదలలోనే నిత్యం దీపారాధన అయితే చేసుకోండి.
అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి అమ్మవారికి ఇరువైపులా కూడా పసుపు కుంకుమలను నిండుగా బౌల్స్లో ఏర్పాటు చేసుకోండి. దీపారాధనకు నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని వెలిగించుకోండి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుణ్ణి పూజించాలి కాబట్టి గణనాథునికి షోడోపచారాలతోటి చక్కగా పూజలోకి ఆహ్వానం పలకండి. షోడోపచారాలతోటి పూజను ఆచరించలేమనుకుంటే కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని, వస్త్రాన్ని, అలానే ధూపం, దీపం, నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకునేసి గణనాథునికి ముందుగా అయితే పూజను చేసుకోండి.
నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను కూడా ఏర్పాటు చేసుకునేసి చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. గణనాథునికి పూజను ఆచరించిన తర్వాత దీపాన్ని వెలిగించుకున్నాం కదా, దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను, అక్షంతలను కూడా ఏర్పాటు చేసుకోండి. అలానే శివునికి మనం అభిషేకం చేసుకోవాలి. ఈ నెల రోజులు కూడా నిత్యం శివాభిషేకం చేసుకోండి, చాలా మంచిది. శివాభిషేకం చేసుకోవటాని కోసం పంచామృతాలే ఉండాల్సిన అవసరం లేదు. శుద్ధోదక జలంతో కూడా మీరు చక్కగా శివునికి అభిషేకం చేసుకున్నా కానీ చాలా మంచిది. ఈ కార్తీక మాసంలోనే కాకుండా మీకు ఎప్పుడు వీలు కుదిరినా కానీ నిత్య దీపారాధనలో భాగంగా కూడా శివునికి అభిషేకం నీటితో చేసుకున్నా కానీ చాలా మంచిది. అభిషేకం చేసుకోవటం కోసం గ్లాస్ నిండుగా నీటిని తీసుకునేసి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, రోజ్ వాటర్, జవాది పౌడర్, పుష్పము వీటన్నిటినీ కూడా నీటిలో ఏర్పాటు చేసుకునేసి ముందుగా అయితే శివ అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ స్వామివారికి అభిషేకం చేసుకోండి. అలా అష్టోత్తరాలు చదువుకోలేము అనుకుంటే ఓం నమ శివాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ కూడా స్వామివారికి అభిషేకాన్ని చేసుకోండి. అభిషేక అనంతరం స్వామివారికి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇవ్వాలి. పాలతో కానీ, పెరుగుతో కానీ, తేనెతో కానీ, నెయ్యితో కానీ, పండ్లతో కానీ, నీటితో కానీ ఇలా వేటితో స్వామివారికి అభిషేకం చేసినా కానీ ఆ అభిషేక జలాలను సాక్షాత్తు మహాప్రసాదంగా భావిస్తూ పంచామృతాలను నైవేద్యంగా స్వీకరించండి. నీటిని అయితే చక్కగా ఇంట్లో నలుమూలలా కూడా చల్లుకునేసి మిగతా నీటిని చెట్టు మొదట్లో అయితే పొయ్యాలి. శివునికి మనం పూజ చేసేటప్పుడు కుంకుమను అనేది ఉపయోగించం కాబట్టి గంధాన్ని చక్కగా స్వామివారికి అలంకరణ చేసుకునేసి పుష్పాలను ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర విభూది కనుక అందుబాటులో ఉంటే స్వామివారికి విభూదిని ఏర్పాటు చేసుకుంటూ స్వామివారి అష్టోత్తరాలను చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. దీపావళి పండుగ అలానే కార్తీక మాసం ఇవన్నీ మొదలవుతున్నాయి కదా. ముందుగానే ఇంటిని, పూజా మందిరాన్ని మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకునేసి ఈ నెల రోజులు పూజకు కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. కార్తీక మాసంలో ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. స్వామివారిని చక్కగా పుష్పాలతోటి అలంకరించుకుంటాం కదా. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా వీలైతే ఒక బిల్వపత్రాన్ని అయినా స్వామివారికి సమర్పించండి, చాలా మంచిది. స్వామివారికి పువ్వు వీటన్నిటికంటే కూడా బిల్వపత్రాలు అంటే ఎంతో ప్రీతికరం అనే విషయం మనకందరికీ తెలిసిందే కదా. అయితే స్వామివారికి అభిషేకం చేసిన తరువాత స్వామివారికి బిల్వపత్రాలను సమర్పించండి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువగా బిల్వపత్రాలు, బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అంటారు కదా, ఇవి మీకు అందుబాటులో ఉంటే వాటిని అష్టోత్తరాలు చదువుకోవటానికి ఉపయోగించండి. నాకు ఈరోజు పూజకు అయితే బిల్వపత్రాలు అలానే బటర్ఫ్లై ఫ్లవర్స్ అంటారు కదా, ఇవి అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటితోటి నేను స్వామివారిని అయితే పూజ చేసుకుంటున్నాను. ఇలా మనం చక్కగా పూజ చేసుకోవటానికి మనకు పదహైదు నిమిషాలు టైం అయితే పడుతుంది. అష్టోత్తరాలు చదువుకోవటానికి ఇంకొక పది నిమిషాల టైం ఎక్స్ట్రాగా అయితే పడుతుంది. ఈ రోజున అంటే కార్తీక మాసంలో వీలైనన్ని ఎక్కువ దీపాలను ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి పూజను అయితే చేసుకోండి. అయితే కార్తీక మాసంలో నెంబర్ ఆఫ్ కామెంట్స్ అండి, ఏంటంటే ముందుగా పూజ మందిరంలో పూజ చేసుకోవాలా, ద్వారానికి పూజ చేసుకోవాలా, తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలా అనే విషయానికి వస్తే మీకు తోచిన విధంగా మీకు కన్వీనియంట్ ఎలా అనిపిస్తే అలా చక్కగా పూజను అయితే చేసుకోండి. ముందుగా తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి, తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి, ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి, తర్వాతే ద్వారాన్ని పూజించాలి. ఇలాంటివన్నీ లేకుండా చక్కగా మీకు ఎలా వీలు కుదిరితే అలా పూజ చేసుకోండి. నేనైతే ఒక్కోసారి ఇంట్లో పూజ గది మొత్తం శుభ్రం చేసుకునే ప్రోగ్రాం కనుక ఉంది అనుకోండి, ముందుగా అయితే తులసి కోట దగ్గర ద్వారం దగ్గర దీపాలు పెట్టుకునేసి నిదానంగా సూర్యాస్తమయం తరువాత అయినా కానీ ఇంట్లో దీపం వెలిగించుకోవచ్చు కదా అని ఒక్కొక్కసారి అలా చేస్తాను. వీలు కుదిరితే మాత్రం అన్ని దీపాలను పూజా మందిరంలోనే ఏర్పాటు చేసుకునేసి చక్కగా ద్వారాన్ని తులసికోటను పూజించుకొనేసి తులసికోట దగ్గర ద్వారం దగ్గర దీపాలను అయితే ఏర్పాటు చేసుకుంటాను. మీకు ఎలా వీలు కుదిరితే అలా పూజ చేసుకోండి. చక్కగా స్వామివారికి అష్టోత్తరాలు, స్వామివారి నామాలు చదువుకున్న అనంతరం చక్కగా స్వామివారికి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇవ్వండి. నిత్యం మనము ఏదో ఒక నైవేద్యం చెయ్యాలి అంటే వీలు కుదరదు కదా. కాబట్టి మీకు ఏ రోజున ఏ పండు ఏ ఫలం నైవేద్యంగా ఉంటే ఆ పండును ఆ ఫలాన్ని స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి. నైవేద్యానికి పండ్లు ఫలాలు ఇవి లేకపోతే కూడా మీరు మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా ఏవైనా ఉంటే పెట్టుకోండి. అలానే లేకపోతే ఇవేమీ లేకపోతే కూడా ఒక గ్లాస్ నిండుగా నీటిని ఏర్పాటు చేసుకొని అవే నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని స్వామివారికి పూజను అయితే చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు కూడా హంగు ఆర్భాటం లేకుండా ఇలా ప్రశాంతంగా అయితే స్వామివారికి పూజను అయితే చేసుకోండి.
కొండి.
ప్రత్యేక పర్వదినాలు వస్తాయి కదా, అప్పుడు పూజను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
తాను.
కార్తీక మాసంలో తప్పనిసరిగా ద్వార పూజను అయితే ఆచరించాలండి. కార్తీక మాసంలో ద్వారానికి ఉన్నంత ప్రత్యేకత ఇంకా ఏ రోజు కూడా ఉండదండి. ద్వార పూజను తప్పనిసరిగా ప్రతిరోజు కూడా ద్వారాన్ని చక్కగా శుభ్రం చేసుకొనేసి కుంకుమ పసుపులను ఏర్పాటు చేసుకొనేసి ద్వారానికి ఇరువైపులా ముగ్గులను ఏర్పాటు చేసుకొనేసి చక్కగా అయితే దీపాలను వెలిగించుకోండి.
ఉదయం
ఉదయం బ్రహ్మముహూర్త సమయంలోనే దీపాలను వెలిగించుకోండి. సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర ఎనిమిది గంటల మధ్యలో పూజను అయితే పూర్తి చేసుకోండి. తులసికోట దగ్గర కూడా చక్కగా దీపాన్ని వెలిగించుకొనేసి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొని తప్పనిసరిగా ప్రదక్షిణలను అయితే చేసుకోండి.
కొండి.
కార్తీక మాసం నెల రోజులు కూడా మాంసాహారాన్ని అయితే అస్సలు భుజించద్దు. బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలా అంటే అలా ఏమీ లేదండి. కొన్ని ప్రత్యేకమైన పర్వదినాలలో బ్రహ్మచర్యాన్ని పాటిస్తే సరిపోతుంది. ఎప్పుడు ఏంటి అనేది నేను ప్రీవియస్ గా వీడియోస్లలో షేర్ చేస్తాను. కార్తీక మాసం నెల రోజులు కూడా వేకువజామునే లేచి ఇలా పూజ చేయటం వల్ల మన బాడీకి కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ తో పాటు మెడిటేషన్ కూడా లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పూజలను ఆచరించి స్వామివారి అనుగ్రహం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.